Hi friends, welcome to Renuka వంటలు. ఈరోజు అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యం క్షీరామృతం. దీన్ని అచ్చం పాలతో ఉడికించుకుంటాము, అయినప్పటికీ బెల్లం కూడా వేస్తాము. పాలు విరిగిపోకుండా ఈ పాయసం అనేది పర్ఫెక్ట్గా రావాలంటే ఎలా చేయాలనేది నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఒక చిన్న కప్పు రైస్ని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఇలా బియ్యం నానడం వల్ల త్వరగా ఉడుకుతాయి, మెత్తగా ఉడుకుతుందన్నమాట. ఒకసారి కడిగిన తర్వాత నిండుగా నీళ్లు పోసి ఒక గంట సేపు నానబెట్టుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ పెసరపప్పు కూడా నానబెట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు పొంగల్ తయారు చేసేటప్పుడు నార్మల్ పాత్ర కంటే ఇలా ఇత్తడి పాత్రలో తయారు చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, ట్రెడిషనల్గా ఉంటుంది, అడుగు కూడా మాడకుండా ఉంటుంది. దీనిలో 2 కప్పుల నీళ్లు అలాగే 5 కప్పుల వరకు పాలు తీసుకోండి. సో ఇలా పోసేసుకొని స్టవ్ మీద పెట్టేసి పొంగు రానివ్వాలన్నమాట. మనకి పొంగల్ అనగానే ఇలా పొంగు వస్తేనే శుభసూచకం అనుకుంటాం కదా. సో పొంగిన తర్వాత ఇలా నానబెట్టిన బియ్యం వేసి మీడియం ఫ్లేమ్లోనే ఉడికించండి. మూత పెట్టేసినట్లయితే అచ్చం పాలే కాబట్టి పొంగిపోతాయి. ఇలా కొంచెం రైస్ దగ్గరకు అవుతుంది, సగం ఉడికింది అనేంత వరకు మూత లేకుండా ఉడికించాలి. ఇలా సగం ఉడికిన తర్వాత మాత్రమే పెసరపప్పు వేసి ఇలా మూత కొంచెం గ్యాప్ ఉంచి లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండండి. ఇక్కడ బెల్లం వచ్చేసి ఇది పావు కేజీ కుందులు ఉంటాయి కదా, ఈ ప్యాకెట్ అండి. దీన్ని ఇలా ముక్కలుగా నలగొట్టి వేశాను. నేను ఇక్కడ 400 గ్రామ్స్ వరకు వేస్తున్నాను. మీ తీపికి తగినట్లుగా వేసుకోవచ్చు. బెల్లం కరగడం కోసం ఒక చిన్న కప్పు వాటర్ పోసి వేరే పక్కన స్టవ్ మీద పెట్టి బెల్లం కరిగించుకోవాలి. ఈ బెల్లం కరిగిన తర్వాత ఇక్కడ పాకం రానివ్వాలి. మనకి తీగ పాకం రావాలండి. చూడండి, వేళ్ల మధ్యలో తీగ అనేది కరెక్ట్గా ఫామ్ అవ్వాలి. ఇలా వస్తే పాకం కరెక్ట్గా వచ్చినట్లు. ఇక స్టవ్ ఆపేయండి. ఇక్కడ రైస్ కూడా మనకి బాగా మెత్తగా ఉడికిపోయింది. రైస్ నానబెట్టాం కాబట్టి బాగా ఉడుకుతుంది. పెసరపప్పుని రైస్తో పాటు వేయకుండా ఇలా రైస్ సగం ఉడికిన తర్వాత వేయటం వల్ల పప్పు అనేది మనకు అలా కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ రైస్ బాగా మెత్తగా ఉడికిపోయిందండి. ఇలా గరిటతోనే ఒక 2 నిమిషాలు ఇలా కలుపుతూ ఉంటేనే మెత్తగా మెదిపినట్లుగా అవుతుంది. మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం మనకి రైస్ కనిపిస్తూ ఉండాలి, తెలుస్తూ ఉండాలి. ఈ విధంగా మనం ఈ పాయసం చేసుకోవాలి. దీన్ని ఈ పాత్రని ఇంకా దింపి పక్కన పెట్టేసుకొని, ఇక సెగ అవసరం లేదండి, దింపి పక్కన పెట్టేసుకొని దీనిలోకి బెల్లం పాకాన్ని ఇలా ఫిల్టర్ చేసుకోండి. దీనివల్ల డస్ట్ పార్టికల్స్ అవన్నీ సపరేట్ అవుతాయి. అలాగే సెగ లేకుండా దీనిలో బెల్లం పాకంలాగా చేసి ఈ పాయసంలో కలుపుతున్నాం కాబట్టి పాలు అనేది విరిగిపోయే ఛాన్స్ అస్సలు ఉండదన్నమాట. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీనికి మంచిగా డ్రై ఫ్రూట్స్ని నేతిలో వేపుకొని వేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని దీనిలో పచ్చి కొబ్బరి ముక్కలు అలాగే జీడిపప్పు ఫస్ట్ వేసుకోవాలి. ఇవి రెండు ఫ్రై అవడానికి కొంచెం టైం పడుతుందండి. ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లోనే మంచిగా గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత ఎండు ద్రాక్ష వేసేసుకొని ఇవి బబుల్స్ లాగా అయిన తర్వాత చూడండి, ఈవెన్గా అన్నీ మంచి కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు ఈ పాయసంలోకి దీన్ని కలిపేసుకొని ఇక మిక్స్ చేసి ఒక బౌల్లోకి తీసుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టి సర్వ్ చేసుకోవడమే. ఈ పాయసం చల్లారిన తర్వాత కూడా గట్టిగా అవ్వదు, అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ క్షీరామృతం ట్రై చేసి చూడండి. ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి.
అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం చక్కెర పొంగలండి. ఇది పర్ఫెక్ట్గా రావాలి అంటే మంచి సువాసన రావాలి, అలాగే నోట్లో వేసుకోగానే ఇట్టే కరిగిపోయి ఆ మధురమైన రుచిని ఆస్వాదించాలి. అది అసలైన చక్కెర పొంగలండి. నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, సూపర్గా ఉంటుంది. ఫస్ట్ అయితే ఒక ప్యాన్లో ఒక పావు కప్పు పెసరపప్పు వేసుకొని లో ఫ్లేమ్లో లైట్గా కొంచెం కలర్ చేంజ్ అయ్యేటట్లుగా రోస్ట్ చేసుకోండి. 2-3 నిమిషాలు టైం పడుతుంది. లో ఫ్లేమ్లోనే రోస్ట్ చేసుకున్నప్పుడే లైట్గా కలర్ చేంజ్ అవుతాయి, మంచి సువాసన వస్తాయి. ఈ పప్పు మాడిపోయినాయి అనుకోండి, టేస్ట్ మారిపోతుంది. వెంటనే ఒక గిన్నెలోకి మార్చేసుకోవాలి. దీనిలోనే ఒక కప్పు రైస్ యాడ్ చేసుకోండి. వీటిని 2-3 సార్లుగా శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇక్కడ మనకి రైస్ కానీ పప్పు కానీ నానపెట్టిన అవసరం లేదండి, నానపెట్టకూడదు కూడా. నానపెట్టినట్లయితే మరీ మెత్తగా అయిపోతుంది. మనకి చక్కెర పొంగలి కొంచెం పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది కదా. ఇలా కడిగిన తర్వాత ఈ పప్పు బియ్యాన్ని కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని, ఎసరు కూడా ఇంపార్టెంట్ అండి. ఒక కప్పు రైస్కి 2 కప్పుల వాటర్ యాడ్ చేసుకోవాలి. అలాగే పావు కప్పు మనం పెసరపప్పు తీసుకున్నాం కాబట్టి హాఫ్ కప్ వాటర్ యాడ్ చేసుకోవాలి, సరిపోతాయి. అలాగే కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి, రైస్ పొడి పొడిగా అవుతుంది. మూత పెట్టేసి హై ఫ్లేమ్లో 2 విజిల్స్ రాగానే స్టవ్ ఆపేసేయండి. ఆ తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి, రైస్ చక్కగా పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది. నేను ఈ వీడియోలో చూపించినట్లుగా రైస్ నానపెట్టుకోనకుండా అలాగే ఎసరు కూడా డబుల్ క్వాంటిటీలో యాడ్ చేసుకున్నట్లయితే పొడి పొడిగా ఉండే రైస్, మెత్తగా ఉన్న రైస్ రెడీ అయిపోతుంది. దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్లో ఒక కప్పున్నర తురిమిన బెల్లం వేసుకోండి. ఇదైతే కరెక్ట్గా స్వీట్ సరిపోతుంది. మీకు కొంచెం స్వీట్ ఎక్కువ కావాలంటే ఇంకొక 2 టేబుల్ స్పూన్ బెల్లం కూడా ఎక్కువ వేసుకోవచ్చు. హాఫ్ కప్ వాటర్ వేసుకొని హై ఫ్లేమ్ పెట్టుకొని బెల్లం కరిగించుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఈ పాకాన్ని మరగనివ్వాలి. ఇది మనకి కొంచెం లేత తీగ పాకం కంటే కూడా కొంచెం తక్కువగా రావాలి. అంటే ఇలా మనం రెండు వేళ్లతో మధ్యలో అన్నప్పుడు కొంచెం స్టిక్కీగా అంటే అంటుకున్నట్లుగా రావాలి, తీగలాగా రానవసరం లేదండి. పాకం రెడీ అయిన తర్వాత మనం ఈ కుక్కర్ రైస్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ రైస్లోకి ఈ పాకాన్ని ఇలాగా ఫిల్టర్ చేసుకోండి. అప్పుడు బెల్లంలో ఏమన్నా డస్ట్ పార్టికల్స్ ఉంటే సపరేట్ అవుతాయి. ఇప్పుడు లో ఫ్లేమ్ పెట్టుకొని ఇలాగా ఈ పాకం మొత్తం కూడా ఈ రైస్ బాగా పీల్చుకునేటట్లుగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు లూజ్గా అనిపిస్తుంది. లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు టైం పడుతుందండి. మూత పెట్టేసి కుక్ చేసుకోండి. 5 మినిట్స్ తర్వాత బెల్లం పాకాన్ని మొత్తం కూడా రైస్ బాగా పీల్చేసుకొని దగ్గర పడుతుంది. చూడండి, అర్థమవుతుంది కదా. ఇప్పుడు దీనిలోనే ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. చక్కెర పొంగల్ అనగానే మనకి నెయ్యి, డ్రై ఫ్రూట్స్ బాగుండాలండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది.
ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా మనకి ఇది రెడీ అయిపోయినట్లండి. ఫ్లేమ్ ఏం అవసరం లేదు, స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకుందాము మూత పెట్టేసి. నెక్స్ట్ ఒక ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని, నెయ్యి కరిగిన తర్వాత ఎండు కొబ్బరి ముక్కలు 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. మనకి పాయసం కానీ చక్కెర పొంగల్ అనగానే ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ కొబ్బరి ఉంటేనే ఆ కమ్మదనం వేరు కదండి. కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత కొన్ని జీడిపప్పులు వేసుకోండి. ఇంకా ఈ డ్రై ఫ్రూట్స్ చాలా ఎక్కువ ఉంటే చక్కెర పొంగలి చాలా బాగుంటుందండి. ఇవి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కిస్మిస్ వేసుకోవాలి. ఇవి త్వరగానే ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు చూడండి, మీకు ఇలా చూస్తే ఈవెన్గా అన్నీ ఒకే కలర్లోకి వచ్చాయి కదా. ఈ విధంగా స్టెప్ బై స్టెప్ చక్కగా నీట్గా ఫ్రై చేసుకుంటే ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇప్పుడు దీనిలోనే ఇలాచీ పౌడర్ మంచి ఫ్లేవర్ కోసం. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి పచ్చకర్పూరం అండి, చిటికెడు వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. పచ్చకర్పూరం వేసుకోవడం వల్ల మంచి స్మెల్ వస్తుంది. మనకి చక్కెర పొంగలి రెడీ అయిపోయింది. ఎంతో కమ్మటి వాసనతో అలాగే మధురమైన రుచితో చక్కెర పొంగలి రెడీ అండి. చూసారు కదండి, చాలా ఈజీ కదా. ఇది మనకి 2 డేస్ వరకు కూడా నిల్వ ఉంటుంది, పాడవదు. ఇది పొడి పొడిగా అనిపిస్తుంది, అలా అని మరీ పలుకుగా ఉండదు. నోట్లో వేసుకోగానే కరిగిపోయినట్లుగా కమ్మని మధురమైన టేస్ట్ వస్తుంది. మీరు ఒకసారి రుచి చూసారంటే ఇది మీ ఫేవరెట్ స్వీట్ అయిపోతుంది ఫ్రెండ్స్, అంత బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.